రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒంగోలు నగరంలో అర్హులైన లబ్ధిదారులకు నివేశన స్థలాల పట్టాలు ఇచ్చేందుకు ఈ నెల ఇరవై మూడవ తేదీ ఒంగోలు రానున్నారు. ముఖ్యమంత్రి సభ ఏర్పాట్లను కలెక్టర్ దినేష్ కుమార్, ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి ఇతర అధికారులతో కలిసి ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. నగర పరిధిలోని ఎన్ అగ్రహారం వద్ద ఏర్పాటు చేయనున్న సభావేదిక ఏర్పాట్లను పరిశీలించారు. హెలీప్యాడ్తో పాటు పైలాన్ వేదిక పనులను పరిశీలించారు. ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి కలెక్టర్ ఎస్పీలతో సీఎం పర్యటన ఏర్పాట్లపై సమీక్షించారు. సీఎం పర్యటన సందర్భంగా తీసుకోవాల్సిన చర్యలపై అధికారులకు పలు సూచనలు చేశారు. ఇప్పటికే వేదిక నిర్మాణం వేగవంతంగా జరుగుతుంది. పైలాన్ పనులు వడివడిగా జరుగుతున్నాయి. ఇప్పటికే సేకరించిన భూముల్లో ఫ్లాట్లు ఏర్పాటు ప్రక్రియ పనులు జరుగుతున్నాయి. అంతర్గత రహదారుల నిర్మాణం పనులు కూడా వేగవంతంగా జరగడంతో ఆయా శాఖల అధికారులకు పలు సూచనలు చేశారు. ముఖ్యమంత్రి సభ కార్యక్రమానికి వచ్చే లబ్ధిదారులు మహిళలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా కూర్చునే విధంగా విస్తృత ఏర్పాట్లు చేయాలని సూచించారు. ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని వసతులు సమకూర్చాలన్నారు. గురువారం సాయంత్రం కల్లా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని కలెక్టర్ దినేష్ కుమార్ జిల్లా అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. కార్యక్రమంలో J C Gopalakrishna, mayor Gangada Sujatha, housing P D Peraiah, R and B S E M E Jani, police అధికారులు, మెప్మా పీడీ రవికుమార్, ఒంగోలు ఆర్డీఓ విశ్వేశ్వరరావు, పలువురు అధికారులు, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
సో ఇక్కడ హెలీప్యాడ్ ఇన్ఛార్జిగా వేశారు. సో ఇక్కడ హెలి హెలీప్యాడ్ ఏర్పాట్లన్నీ కూడా చూస్తూ ఉన్నాము. ఇవన్నీ కూడా మరి పక్కగా ఆర్అండ్బి వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. మిగతా ఏర్పాట్లన్నీ కూడా మరి హౌసింగ్ వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పక్కగా మరి హెలీప్యాడ్ ఇష్యూలో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మరి చూసుకోవడానికి మరి పోలీసు వారు కూడా చెక్ చేస్తున్నారు. సో చెక్ చేసి అయిపోయిన తర్వాత మరి ఫైనల్గా మరి ఈ రోజుకి వీలైనంత వరకు ఈరోజు కంప్లీట్ అవుతుంది.
ఇంకోటి అక్కడ పెడదావా? దీనికి ఇంకోటి డబుల్ పెడతాం. డబుల్ వన్ బెడ్ పెడతాం. ఓ దానికి మెస్, ఓ దానికి ఏమో మామూలు బెడ్. డిఫరెంట్గా వస్తుంది మెస్, ఓ దానికి కాబట్టి దానికి మెస్.
డి అవతల నుంచి మళ్ళీ ఈ పక్క అంతా కూడా డబుల్ బ్యారిగేడ్ సరౌండింగ్ అంతా మొత్తం వన్ కిలోమీటర్. ఇన్సైడ్ ఇన్సైడ్ ఏమో సింగిల్ బ్యారిగేటింగ్ ఉంటుంది, అవుటర్ అంతా కూడా డబుల్ బ్యారిగేటింగ్ రెండింటికి డబుల్.
ఇదైతే మరీ దగ్గర అవుతుంది.
అవును సార్, ఒక ఈ గారు ఏమన్నారంటే ఎనభై మీటర్లు వస్తుంది పర్లేదు అన్నారు.
అంటే
మొత్తం డబుల్ బ్యారిగేట్ చెప్పాను సార్, డబుల్ బ్యారిగేట్ చెప్పాను సార్. డబుల్ బ్యారిగేట్ ప్లస్ అరౌండ్ మొత్తం లెక్కేస్తే వన్ పాయింట్ ఫైవ్ వన్ kilometre
move చేస్తారా?
అవును సార్, సర్కిల్ ఉంటుంది
ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు వాళ్ళు ఇక్కడ నుంచి తీసుకురావాలి. చూడండి అంటే ఆల్మోస్ట్ ఒక ఒక హండ్రెడ్ వెహికల్స్ రెండు కలిపితే ఒక ఎయిటీ సెవెంటీ ఎయిటీ వెహికల్స్ అక్కడి నుంచి వచ్చేసి నా ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత ఈ రోడ్ మనం వాడట్లేదు కదా, నార్మల్ పబ్లిక్ సెపరేట్గా
రోడ్డు ఆపేసి
మధ్యలో
ఇమీడియట్గా సెమీ గ్రీనింగ్, దాని తర్వాత
అవునవును, దాని తర్వాత
అక్కడే టెంట్
బండి కొంచెం రోల్ కొట్టేస్తాం.
సార్.
రేపు సాయంత్రం వెళ్తాం.
రోడ్ ఇంకా బండి మనం తిప్పుతామా, తిప్పొచ్చా ఎట్లా? బండి
పెయింట్ వేయరా నాయన, నువ్వు ఇప్పుడే లేస్తావు. ఆయన వెళ్ళిపోయాడు.
లైన్ ఏదైనా వస్తుందా? ఓన్లీ పైలన్ వరకు.